రాయదుర్గం పట్టణంలోని శాంతినగర్లో బళ్ళారి ప్రధాన రహదారి సమీపంలో విద్యుత్ స్తంభం వర్షాకాలంలో పడిపోవడానికి సిద్ధంగా ఉంది. ఏ క్షణమైనా విద్యుత్ సరఫరా అయ్యే మెయిన్ వైర్లు తెగి కింద పడితే ప్రాణాలు పోవడం ఖాయమని స్థానిక నివాసులు భయాందోళనకు గురవుతున్నారు. గత రెండు మూడు రోజుల నుంచి లైట్ స్తంభం కిందకు వాలి ఉంది. ఈ విషయం విద్యుత్ అధికారులకు తెలిపినప్పటికీ స్పందన కరువని ప్రజలు వాపోతున్నారు. బళ్ళారి రోడ్ ఎస్ఆర్ఎంటీ పార్సిల్ కార్యాలయం ముందు విద్యుత్ స్తంభం కుప్పకూలడానికి సిద్ధంగా ఉందని సమీపంలో నివాసులు ప్రాణాలు గుప్పెట్లు పెట్టుకుని మెలగాల్సి వస్తోంది. ఇప్పటికైనా సంబంధిత విద్యుత్ శాఖ అధికారులు స్పందించి వెంటనే లైట్ స్తంభాన్ని సరిచేయాలని ప్రజలు కోరుతున్నారు.
Shantinagar area S R M T S R M T transport ఎదురుగా విద్యుత్ స్తంభం కూలడానికి సిద్ధంగా ఉంది. అధికారులు దీనిపైన స్పందించి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఒకవేళ స్తంభం తెగి వైర్లు ప్రజల మీద పడితే ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. కావున అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.